అనేవి చాలామంది అడుగుతున్నారు. మీకు payment options PhonePe, Google Pay, credit card, debit cards, ఇలాగ మేము all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. సెట్కి 5 కలర్స్ ఉంటాయండి. ఈ శారీస్ మీకు కావాలంటే సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు అండ్ చాలామంది ఫస్ట్ భావన హ్యాండ్లూమ్ షాప్ ఎక్కడ, షాప్ దగ్గరకు వచ్చి శారీస్ పర్చేస్ చేస్తామని అడుగుతున్నారు. భావన హ్యాండ్లూమ్ షాప్ లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. బస్ స్టాండ్ దగ్గర నుంచి మార్కండే నగర్ కోదండరామాలయం టెంపుల్ అంటే పండరీపురం దగ్గర సుగాలి కాలనీ అండి. మీకు నియర్ బై లొకేషన్ సుగాలి కాలనీ దగ్గర మార్కండే నగర్ రామాలయం టెంపుల్ అంటే మీకు ఆటోస్ ఉంటాయి. లేదంటే మీకు డిస్క్రిప్షన్లో చెక్ చేయండి, Google Maps Link కూడా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో మీకు ఎప్పటి నుంచి అడుగుతున్న షిబోరి ప్రింటెడ్ శారీస్ చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ రోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ఫస్ట్ డిజైన్స్. సో ఈ శారీస్ వచ్చేసి హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ అండి. మీకు 2 బోర్డర్స్, శారీలో కనిపించే 2 బోర్డర్స్ సేమ్ బోర్డర్స్ వస్తుంది. అంటే ఈ మోడల్లో వచ్చే బోర్డర్స్కి వైట్ కలర్ కాంబినేషన్ కన్ఫామ్ ఉంటుంది. అది కూడా షిబోరి ప్రింటెడ్ బోర్డర్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ వచ్చి మీకు శారీలో ఏదైతే కనిపిస్తుందో అదంతా కూడా మీకు హ్యాండ్ బ్లాక్ డిజైన్ అండి. ఈ శారీస్లో ఇంకొక highlight part blouses. Blouse combination కూడా 80 సెంటీమీటర్స్ మీకు ఏదైతే బార్డర్ వచ్చిందో అదే combination hand block design with shibori print వస్తుంది. And sari 5.50 metres light weight ఉంటుంది. పైచింగ్ చూస్తే 1 మీటర్ వరకు వస్తుంది. వీటి ప్రైస్ 680 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ చూడండి. ఈ కలర్ మీకు డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. వీటిలో కూడా మీకు సెట్కి 5 కలర్స్ ఉంటాయండి. ఈ శారీస్ మీకు కావాలంటే సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా సప్లై చేస్తామండి. అండ్ బ్లౌజెస్ చూడండి, ప్రతి శారీకి సేమ్ బార్డర్ ఎలా వచ్చిందో అదే కాంబినేషన్ బ్లౌజెస్ ఉంటాయి. అండ్ పైట్ చెంగు చూస్తే మీకు ఇలా వస్తుంది. బ్రౌన్ షేడ్ అండి ఈ శారీ వచ్చేటప్పటికి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా మేము ఫొటోస్ పంపిస్తామండి. మీరు ఫొటోస్ చెక్ చేసి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఒక కలర్. సో ఈ శారీస్ అన్నీ కూడా మీకు లైట్ కలర్స్ వస్తుంటాయి, డార్క్ కలర్స్ వస్తుంటాయి. బట్ ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ మీకు ఉండదండి. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ బ్లౌజెస్ చూడండి, 80 సెంటీమీటర్స్ ఉంటుందండి కన్ఫామ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళలో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ అండి. సో ఈ కలర్ కూడా బాగుంది. డార్క్ చాక్లెట్ కలర్ కాంబినేషన్ వచ్చింది ఈ కాంబినేషన్.
అండ్ కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. మీకు shibori printed hand block designs ఇవన్నీ కూడా. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. All over India free shipping with 680 rupees. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ శారీస్ మీకు 80 కౌంట్ వస్తుంది. ఈ మోడల్ వచ్చేసి బెస్ట్ ఫర్ డైలీ వేర్కి చాలా బాగుంటుంది. బోర్డర్స్ 2 బోర్డర్స్ వచ్చేసి శారీలో సేమ్ బోర్డర్. శారీ అంతా కూడా మీకు షిబోరి ప్రింటెడ్ వస్తుందండి. Shibori printed with floral flowers design combination వస్తుంది. బోర్డర్ కూడా మీకు ఏదైతే వచ్చిందో శారీలో అది స్మాల్ బోర్డరే, మీకు లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఈ శారీకి వచ్చే బ్లౌజ్ కూడా 80 సెంటీమీటర్స్ ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. కాంబినేషన్ కలర్స్ ఇందులో కూడా చాలా బాగుంటాయి. మెయిన్గా ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుందండి. పైట్ చెంగు కూడా మొత్తం 1 మీటర్ వరకు లోటస్ ఫ్లవర్స్ డిజైన్స్. ఈ sari price 560 free shipping. అంటే grey colour combination, so grey colour కూడా చాలా బాగుంది. అండ్ చాలామంది ఆ పార్సిల్స్ ఎలా చేస్తారని అడుగుతున్నారు. మీకు పార్సిల్స్ వచ్చేసి డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తాము. ఇన్ కేస్ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ చాలా ఫాస్ట్గా మీకు రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్, మీ డెలివరీ లొకేషన్ బట్టి షిప్పింగ్ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది భావన హ్యాండ్లూమ్స్ మెయిన్ ప్రియారిటీ. ఇందులోనే ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో విత్ షిబోరి ప్రింట్లో ఇంకొక కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా కొంచెం వైట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది ప్రతి శారీకి, బట్ కలర్స్ మాత్రమే చేంజ్ అవుతాయి. డిజైన్స్ కామన్గా ఉంటుంది ఎవ్రీ శారీలో. అండ్ పళ్ళు చూస్తే ఇలా వస్తుంది. లాస్ట్ కలర్ అండి, సో బ్రౌన్ షేడ్ వచ్చింది. అండ్ ఈ కలర్ కూడా బాగుంది. ఇవన్నీ క్లాసిక్గా ఉంటుంది. ఎవరైతే డైలీ వేర్స్, డైలీ రెగ్యులర్గా ఒకే మోడల్స్ యూజ్ చేస్తున్నారో మీకు కొంచెం డిజైనర్గా ఈ శారీస్ ఉంటుంది. ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైజెసే, కాటనే కాబట్టి కంఫర్ట్ ఉంటుంది. అందుకే మిస్ అవ్వద్దండి ఈ కలెక్షన్ మాత్రం. వీటి ప్రైస్ కూడా 560 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అండ్ ఇవి షిబోరి ప్రింటెడ్ శారీస్. చాలామంది అడుగుతున్న డిజైన్ షిబోరి ప్రింట్లో చూపించమని. అండ్ మీకు borders, 2 borders leaf pattern. ఈ శారీస్లో వచ్చే ప్రతి బోర్డర్ కూడా లీఫ్ ప్యాటర్న్ డిజైన్సే వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా grey colour shibori print with small design వస్తుంది శారీ అంతా కూడా. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కాంబినేషన్ లాగా మీకు బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుంటుంది. క్వాలిటీ అనేది కాటన్ ఫ్యాబ్రిక్ మాత్రమే ఉంటుంది. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. వీటి ప్రైస్ 680 ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో చూపిస్తున్న కలెక్షనే కాదండి, ఎస్టర్డే మీకు మల్మల్ కాటన్ శారీస్ అంటే అవి వితౌట్ మెయింటెనెన్స్, గంజి అవసరం లేకుండా వీడియో కూడా చేసాము ఎస్టర్డే శారీస్ అండి. ఒకసారి చెక్ చేయండి. ఆ వీడియోలో శారీస్ ఒకవేళ మీకు నచ్చినా కానీ మీరు ఫొటోస్ పెడితే అవి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు బ్రౌన్ షేడ్. సో కలర్స్ మాత్రం ప్రతి శారీలో చాలా బాగున్నాయండి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్స్ కూడా సో చాలా మంచిగా వచ్చాయి. ఇలా వస్తుంది. అండ్ పైట్ చెంగు మీకు ఇలాగా.
సో 1 మీటర్ డిజైన్ వస్తుంది. ఈ శారీస్ మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి, మేము పేమెంట్ ఆప్షన్స్ అనేవి చాలామంది అడుగుతున్నారు. మీకు payment options PhonePe, Google Pay, credit card, debit cards, ఇలాగ మేము all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ మీకు క్రీమ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. ఇందులోనే మీకు ఎల్లో షేడ్ అండి. సో క్లాసిక్ ఎల్లో కలర్ చాలామంది ఇష్టపడుతూ అడుగుతున్న కలర్ కూడా ఎల్లో కలర్స్లో ఎక్కువగా చూపించమని విత్ క్రీమ్ కలర్ బ్లౌజ్లోనే వచ్చింది. మీకు శారీ మాత్రం లెంత్ అడుగుతున్నారు, 5.50 మీటర్స్ ఎవ్రీ శారీ లెంత్ ఉంటుంది. ఈ వీడియోలో ఈ షిబోరి ప్రింటెడ్ శారీస్లో మీరు చూస్తున్న last and beautiful sari green కలర్లో ఈ శారీ వచ్చింది. అంటే మొత్తం మీకు షిబోరి డిజైన్ అంతా గ్రీన్ కలర్ విత్ మీకు blouse combination light green combination. And పైచింగ్ చూసే ఈ శారీకి ఇలా వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి 680, free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన షిబోరి ప్రింటెడ్ శారీస్ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.